Hi friends, welcome to U F J Coaching Centre. Friends, మన యొక్క ఛానల్లో రెగ్యులర్ గా defence and paramilitary, central and state సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే తెలుసుకుంటాం. సో ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, రైల్వేకి సంబంధించినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్ ఏదైతే ఉందో thirty two thousand four hundred and thirty eight పోస్టులతోటి మనకి నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. డేట్ కూడా జనవరి ట్వంటీ థర్డ్ నుండి ఫిబ్ ట్వంటీ టూ వరకు అయితే మనకైతే ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ మినిమం టెన్త్ పాస్ అనేది చాలు, ఐటీఐ ఏం అవసరం లేదు. అండ్ ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి నేను నిదానంగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో చూసి మీరు చేసుకోండి. అండ్ అప్లికేషన్ చేసేటప్పుడు పోస్ట్ ప్రియారిటీ అనేది కూడా మీరు ప్రాపర్ గా ఇవ్వండి, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్యూటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక ఇంటర్వ్యూ ద్వారా నేనైతే తీసుకోవడం జరిగింది ప్రభాకర్ రెడ్డితో. సో ఆ వీడియోస్ కూడా చూసి మీరు ఏ పోస్ట్ బెటర్ గా ఉంటుంది ఏంటి అనేది చూడండి. అండ్ ఎలా ప్రిపేర్ అవ్వాలని కూడా నేను చెప్పాను అన్నట్టు డీటెయిల్ గా. సో రైల్వే గ్రూప్ బి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో మీకైతే బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి. మీకు రెగ్యులర్ గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ మీరు రావాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క ఇన్స్టిట్యూట్ కి ఒకసారి విజిట్ చేసి మెడికల్ చెకప్ చేసుకొని మీ యొక్క ఎలిజిబిలిటీస్ అన్ని కూడా చూసుకొని జాయిన్ అవ్వచ్చు. పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్, అంతా కూడా రెసిడెన్షియల్ బ్యాచ్ అన్నట్టు. ఈసారి జాబ్ సాధించడానికి మా వంతు మేమైతే కష్టపడి కృషి చేస్తాం, మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేలాగా. మీరు కూడా కష్టపడితే ఈ యొక్క షార్ట్ టైంలో జాబ్ సాధించడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఫ్యాకల్టీస్ కూడా మోస్ట్లీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్న ఫ్యాకల్టీసే ఉంటారు అన్నట్టు మనకి. అండ్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఏదైతే చూస్తారో అంతకంటే బెటర్ గా ఫ్యాకల్టీస్ నే చూస్తారు అన్నట్టు మన దగ్గర. ఆల్రెడీ ఏదైతే మనకి యూట్యూబ్ లో కూడా మీరు అయితే ఒక చూస్తుంటారు, ఐడియా ఉండొచ్చు, ఓకేనా. ప్రతిదీ కూడా మేము డీటెయిల్ గా పర్సన్ టు పర్సన్ కి టచ్ లో ఉండు ఎలా ఎలా మనము ఒక సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి, ఇంకా మనం ఎంత వెనకబడ్డాము అనేది ప్రతిదీ కూడా డీటెయిల్ గా తెలుసుకుంటూ మ్యాథ్స్ లో వీక్ ఉన్న వాళ్ళకి కూడా మనము మ్యాథ్స్ లో మనం పర్ఫెక్ట్ గా అయ్యే విధంగా స్పెషల్ క్లాసెస్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ప్రతిదీ కేరింగ్ గా ఉంటది. ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్ గా జరుగుతుంటాయి. కష్టపడండి, ఈసారి వచ్చేయండి మనకి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ కి రండి. నల్గొండ యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది జాబ్స్ కి ఒక అడ్డాగా మారిపోయింది అన్నట్టు. ఎస్ఎస్సిజిడి రిజల్ట్ వచ్చిన దానిలో మనకైతే థర్టీ ప్లస్ అబోవ్గా మనకి బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరిగింది. మీకు రిజల్ట్ నార్మల్ గా నేను తాత్కాలిక ఏం చెప్పాను, ప్రతి రిజల్ట్ కూడా మీకైతే చూపిస్తుంటాను. అండ్ ఇంటర్వ్యూస్ కూడా తీసుకున్నాం మన వాళ్ళ కొద్ది మందివి కూడా, కొద్దిమంది టైం వీలు లేక అయిపోయింది, కొద్దిమంది ఆల్రెడీ తీసుకున్నాం, అది అప్లోడ్ కూడా పెట్టలేదు. అంటే మనకి ఇప్పుడు కొంచెం కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి. సో ఇలా ప్రతిదీ అయితే అన్నీ ఉంటాయి నాన్న, ఒకసారి వచ్చి ప్రతిదీ చెక్ చేసుకొని మీరు జాయిన్ అయిపోవచ్చు, ఓకేనా. సో ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క గ్రూప్ డికి సంబంధించిన seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. Okay, thank you friends, thank for watching and all the best.